అదేంటంటే నిన్న నిన్న కాదు మొన్న సాక్షి ఛానల్లో కోమినేని శ్రీనివాసరావు గారు ప్రముఖ జర్నలిస్టు గతంలో నా స్నేహితుడు మరి ఆయన ఒక విచిత్రమైన సబ్జెక్ట్ పట్టుకున్నారు అదేంటంటే మరి ఈ విజయం ఈ కూటమి విజయం విజయమే కాబట్ట ఈవీఎంని మేనేజ్ చేస్తే వచ్చిన విజయం అంట సో అందుకని ఎందుకంటే పాపం అంత దారుణమైన వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని మాట్లాడుకుని వాళ్ళకి చిన్న మెరీ చిట్లున్నట్టుగా ఉంది ఆ బ్యాచ్ అందరికీ అది డైజెస్ట్ చేసుకోలేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు మిషన్ని మేనేజ్ చేయగలిగితే భారతీయ జనతా పార్టీకి రెండు వందల నలభై ఇంటికి వస్తారా మూడు వందల అరవై వస్తాయని వాళ్ళు అన్నారు అనుకున్నారు తప్పలేదు మంచి పనులు చేశారు కాబట్టి వస్తాయనుకున్నారు అయినా ప్రజలు రెండు వందల నలభై స్థానాలే ఇచ్చారు ఆ ఈవీఎంలు మేనేజ్ చేయగలిగితే మూడు వందల అరవై వస్తే మూడు వందల ఎనభై తెచ్చుకుంటారు కదా ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడే పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటారు అర్థం పద్ద లేకుండా నీకు నూట యాభై ఒకటి వచ్చినప్పుడు నీ గొప్ప మామూలు నూట అరవై నాలుగు వస్తే ఈవీఎం గొప్ప ఏం మాట్లాడతారు అర్థం పద్ద లేకుండా మాట్లాడతారు ఈ అర్థం అద్ధం లేని సంధి ప్రలాపంలో ఒక విచిత్రంగా మరి కొమ్ము లేని వాడు ఒక ఇద్దరితో మాట్లాడాడు అంత మ్యాచ్ ఫిక్సింగ్ అనుకుంటా వాడు ఒక బుద్ధి వాడు ఇంక ఇద్దరు బుద్ధినో మాట్లాడాడు మాట్లా బుద్ధులైన వాడు వీళ్ళు ముగ్గురితో మాట్లాడించాడు నాకు తెలియదు కానీ అందులో జోక్ ఏంటంటే అసలు నన్ను నియోజకవర్గానికే ప్రజలు రానివ్వలేదు ప్రజలు నివ్వలేదు మరి అతను అసలు ఎలక్షన్లో తిరగలేదు మరి ఎలక్షన్లో తిరగకుండా అతనికి యాభై ఏడు వేల మెజారిటీ వాళ్ళు నలభై ఐదు అని అంటున్నారు నాకు వచ్చింది యాభై ఏడు వేల చల్ల సో యాభై ఏడు వేల మెజారిటీ ఎలా వచ్చింది ఇదంతా ఈవీఎం మాయా అని వీళ్ళు ఒక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా వాటిని నడిపించారు అసలు పిచ్చిన వాళ్ళకి మరి తెలియదేమో నేను ఈ సంవత్సరం జనవరి పదమూడవ తారీఖు నాలుగు సంవత్సరాల తర్వాత నా నియోజకవర్గానికి వెళ్ళడం జరిగింది మరి నేను రాజమండ్రిలో సుమారు పదకొండు గంటలకి ఫ్లైట్ దిగితే మరి కరెక్ట్గా మీ పార్టీకి వచ్చిన సీట్లు అన్ని గంటలు నాకు పట్టింది పదకొండు గంటలు పట్టింది రాత్రి పది గంటల నలభై నిమిషాలకి నేను మా ఇంట్లోకి ఎంటర్ అయ్యా ఎవ్రీ మినిట్ ఈస్ రికార్డెడ్ మై డియర్ జగన్మోహన్ రెడ్డి సాక్షి నేను ఫ్లైట్ దిగిన తర్వాత ప్రతి నిమిషం అంతా రికార్డ్ అయింది ఎందుకంటే సెక్యూరిటీ యాంగిల్లో కూడా నేను రెండు మూడు కెమెరాస్తో మొత్తం అంతా కూడా రికార్డ్ చేయించడం జరిగింది మరి అంతసేపు ఎక్కడెక్కడ ఎన్ని జంక్షన్లు జామైపోయి ఎంత ట్రాఫిక్ డైవర్ట్ చేయాలి అని పోలీసు వాళ్ళందరూ కూడా చాలా ప్రయత్నం చేసి మరి సుమారు ఒక వెయ్యికి పైగా ఉన్న కార్లని అన్నీ ఎక్కడ ట్యాక్సీలు చేయలేదు ఎవరికారు స్వచ్ఛందంగా వచ్చారు మరి అవన్నీ కూడా ముప్పై కార్లు యాభై కార్లు అలా విడగొట్టి ఎన్ని చేసినప్పటికీ కూడా మరి ఎక్స్ట్రాడినరీగా పార్టీలకు అతీతంగా తర్వాత నేను ఏ పార్టీ అయినా చర్చ క్రియేట్ చేయించారు వేరే విషయం కానీ ఆ రోజు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ అప్పటికీ పొత్తు లేదు అయినప్పటికీ కూడా అలా నాయకులు అందరూ అంటే తెలుగుదేశం జనసేన పొత్తు భారతీయ జనతా పార్టీ లేదు అయినప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా మరి పోరాడుతున్న పాలక పక్షంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడిగా ఎన్ని వేల మంది నన్ను రిసీవ్ చేసుకున్నారు ఆ విజువల్స్ అన్నీ ఒకసారి చూడమ్మా భూమి నేను శ్రీనివాసరావు గారు మీ జగన్మోహన్ రెడ్డి కూడా చూపెట్టండి మీరు గుడ్డివాళ్ళు అయిన వచ్చు ప్రజలు గుడ్డివాళ్ళు కాదు సో నేను అత్యంత ప్రజాదరణతో నాలుగేళ్ళ తర్వాత నా కాన్స్టిట్యున్సీకి నేను ఎంటర్ అయ్యి మరి అక్కడ మరి అంతమంది ప్రజల మద్దతు ఉంటే ప్రజలు తిరస్కరించిన వ్యక్తికి ఇన్ని వేల ఓట్లు మెజారిటీ ఎలా వస్తుంది అని చెప్పి సిగ్గు లేకుండా మీరు మాట్లాడినప్పుడు ఖండించకపోతే కొంతమంది సాక్షియే చదివి దిక్కుమాలిన వాళ్ళకి ఏమో నిజం అనుకుంటారేమో నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాను ఆ విజువల్స్ కూడా అన్ని ఛానల్స్లో అప్పుడు మీ దాంట్లో వేసి ఎప్పుడైనా జనం రెడ్డి ఆంధ్రాకి వచ్చినప్పుడు అంతమంది జనాల్ని ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా స్వచ్ఛందంగా వచ్చిన సందర్భం ఏదైనా ఉందేమో చూడమన్నాం మొబైలైజ్ చేయటం లాక్ పెట్టుకుంటాం డబ్బులు ఇవ్వటం ప్రభుత్వ ఖర్చుతో బస్సులు ఇవ్వటం అలాంటివి ఏమీ లేన ఊరికైనా ఇరవై నాలుగు గంటల ముందు నేను వస్తున్నానని చెప్తే అప్పుడు నేను సాధారణ ఎంపీని ఇప్పుడు ఇంకా అసలు ఇంకా చిన్నవాడిని ఎమ్మెల్యే మరి అయినప్పటికీ మరి ప్రజలు మరి ఆ రకంగా నన్ను ఆదరించారు ఎందుకంటే ఒక నియంత్ర మీద ప్రాణాలకు తెగించి పోరాడినందుకు ప్రజలు ఇచ్చిన ఆదరణ మరి ఆ ఆదరణ చూసి మీకు మళ్ళీ మరి ఈ రకంగా పిచ్చి పిచ్చిగా ఈవీఎంల మద్దతుతో నేను నిగ్గా నేను మాట్లాడుతాను ఒక అంతరాత్మ మనస్సాక్షి ఉంటే ఏడవ దరిద్రుల ఒకసారి అభివృద్ధి చూసి పెద్దల గురించి ఎటువంటి ఆధారం లభించండి అందుకని ఎందుకంటే చెడ్డ మాటలు నేను మాట్లాడాను అలాగే మరి పెద్దారెడ్డి గారు తాటిపత్రి ఎక్స్ఎమ్ఎల్ఏ గారు వారిని ఎక్స్ఎమ్ఎల్ఏ నియోజకవర్గానికి కూడా రానివ్వటం లేదు ఇదేమో రాజ్యాంగం అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి వారిలో చాలా అతిగా చింతించారు మరి ఆ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కూడా మరి మరప అనేది మనిషికి దేవుడిచ్చిన గొప్ప వరవాన్ని రాత్రేయ గారు ఎక్కడ చెప్పారు కానీ మరి ఎంతమతి మరప దేవుడు ఎత్తు గొప్ప వరకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు నన్ను నాలుగేళ్ల పాటు నియోజకవర్గానికి రానివ్వకుండా దొంగ కేసులని అలంరాజీలతో పెట్టించి ఆ తర్వాత ప్రధానమంత్రి నా నియోజకవర్గానికి వస్తే దానికి కూడా నన్ను రాపండా చేసి రైలు ఎక్కితే రైలు పోగి తగలెట్టాలని కుట్రలు చేసి నన్ను సిట్టింగ్ ఎంపీనే మీ ప్రభుత్వంలో ఎంతో హృదయం కలిగిన మంచి గవర్నెన్స్ చేశానని మీకు మీరే చెప్పుకొని సంక్రావ్ ఏంటి సకిల్ గలు పెట్టుకుని మీ ప్రభుత్వంలో మరి నాకు జరిగిన అన్యాయం మీరు చేసిన అన్యాయం గుర్తు రావాలి అంటే సిట్టింగ్ ఏంటి రానివ్వలేదు మీరు ఒక ఎక్స్ ఎమ్మెల్యేని మా లోకల్లో ఏం కక్షలు ఉన్నాయో ఒక ఎక్స్ ఎమ్మెల్యేని మరి పోలీసులు ఏమో కక్షలు ఉన్నాయి మంచిది కాదు సేఫ్టీ అనేదిలో చెప్పుకోవచ్చు మన అదేమీ కాకుండా సరే ఇలా రానివ్వలేదని మీరు ఏడిస్తే ఆడవచ్చు అది కూడా గుడ్లో కానీ గతంలో మేము ఎప్పుడు ఇలా చేయలేదు అని మీరు మాట్లాడితే బావాల మీరు మర్చిపోయినా మీకు ఆ వరం భగవంతుడిచ్చిన ఈజీగా మర్చిపోయే వరం ప్రజలకు ఆ వరం భగవంతుడు ఇవ్వగలడు నాకు చేసిన అన్యాయం రానివ్వకుండా నాకు చేసిన అన్యాయం ప్రజలందరికీ గుర్తుంది కాబట్టి మీరు కొంచెం ఈ ప్రభుత్వాన్ని విమర్శించేటప్పుడు గతంలో మీ ప్రభుత్వం ఎవరికి ఎటువంటి అన్యాయం చేసిందో గుర్తెచ్చుకుంటే బాగుంటుందో లేదు గతంలో మేము తప్పు చేసామని చెప్పి మీరు కూడా అలాంటి తప్పులు చేస్తారా ఆ తప్పులు చేసే కదా మేము ఓడిపోయాం అని చేత మీరు చేయొద్దని చెప్తే చెప్పకపోయింది ఒకవేళ మేము తప్పు చేస్తే అంతేగాని అక్కడికి మీరు ఏదో పరిశుద్ధులలాగా మేము ఏదో అప అపవ్యులలాగా ఎలా మాట్లాడతాం నాటు చేస్తాము జగన్మోహన్ రెడ్డి గారు అంచేత దయచేసి ఆ స్టేట్మెంట్ని మనకు తీసుకోండి నా మీద మీరు చేసిన ఈవీఎం స్టేట్మెంట్ గుమ్మలో ఇప్పించింది కానీ ఇది కానీ వెనక్కి తీసుకుంటే సంతోషం తీసుకోకపోతే తేడా వీడింతే అని చెప్పి ప్రజలు అనుకునే ప్రమాదం ఉంది కనీ ఈరోజు జరిగే మా గ్రామ సభలు రాష్ట్రంలో జరిగే గ్రామ సభలు అత్యంత విజయవంతం కావాలని మహాత్మా గాంధీ కోరుకున్న దిశగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు ఇవాళ టంగటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై మూడవ జయంతి ఎందుకంటే విలువలు రోజుకి విలువలు పడిపోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో మరి ఆ రోజుల్లో మరి విలువల కోసం ్రతికిన గొప్ప రాజకీయ నాయకుల గురించి కనీసం మనం మాట్లాడుకొని వారి గురించి మననం చేసుకొని చేసుకోవాల్సిన బాధ్యత తప్పకుండా ఉంది అని నేను భావిస్తున్నా అందుకని ఈ సందర్భంగా మరి చాలామందికి కూడా ప్రకాశం పత్రికారంటే ఒక ప్రకాశం జిల్లా ఆయన పేరు మీద ఉందని ఇలా కొన్ని వివరాలు తెలుసు చాలామందికి తెలుసు ఉండొచ్చు ముందు తరం వారికి బట్ కొంచెం ఎక్కువ మందికి తెలియాలనే ఉద్దేశంతో మరి ఈ సందర్భంగా మరి ప్రకాశం ప్రకాశ్ గారు మెడ్రాస్ ప్రెసిడెన్సీ ఉన్నప్పుడు ఆయన మూడవ ప్రధానమంత్రి మెడ్రాస్ ప్రెసిడెన్సీలో మరి బిఫోర్ ఇండిపెండెన్స్ ప్రధానమంత్రి అని ఉండేది పోస్టు అంటే ఇక్కడ ఒరిస్సా వరకు మరి మొత్తం తమిళనాడు పార్ట్ ఆఫ్ కర్ణాటక అక్కడ బల్లహారితో సహా కర్ణాటకలో ఉన్న బల్లహారితో సహా మరి మెడ్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేది మరి అటువంటి మెడ్రాస్ ప్రెసిడెన్సీకి ఒక సంవత్సరం పాటు బిఫోర్ ఇండిపెండెన్స్ ఆయన ప్రైమ్ మినిస్టర్ చేశారు ఆ తర్వాత మన పుట్టి శ్రీరాములు గారి పోరాట ఫలితంగా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా కూడా ఆయన ఒక సంవత్సరం పాటు తొలి ముఖ్యమంత్రిగా ఆయన పనిచేయటం జరిగింది ఆ రోజుల్లో మరి బ్యారిస్టర్ కోర్స్ లండన్లో చేసి ఈ వాజ్ ది హైయెస్ట్ పెయిడ్ అడ్వకేట్ అటువంటి వ్యక్తి మరి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన క్విట్ ఇండియా మూమెంట్లో మూడు సంవత్సరాల జైల్లో ఉన్నారు మరి రాజకీయాల్లోకి వచ్చి ఇటువంటి పెద్ద పెద్ద పదవులు చేసిన తర్వాత ఆయన చివరి రోజుల్లో చేతిలో ఒక రూపాయి కూడా లేకుండా మరి ఆయన చనిపోయారు అంటే నమ్మరు పంచాయతీ బోర్డు సర్పంచ్ కూడా మరి ఎలక్షన్కి కోటి రూపాయలు ఖర్చు పెడుతున్న ఈ రోజుల్లో మనకు అటువంటి వారి జీవిత చరిత్ర చదువుకుంటే ఒక ఫ్యాంటసీ లాగా ఇలాంటి మనుషులు ఉంటారా అని అనిపిస్తుంది సో ఉన్నారు వారి గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు చూస్తాము రాజకీయ నాయకుల పిల్లలు ఎంత ఎత్తుకు ఎదుగుతున్నారు మరి ప్రకాశం పద్ధతి గారు మినిమన చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండి మరి ఎవరి దగ్గర దాని ఆస్తి లేకుండా ఉన్నారు సో ఎఫెక్ట్ ఇట్ ఈస్ అప్రాప్రియట్ అట్లీస్ట్ మేమందరం కూడా మరి కాస్త వస్తావు మరి నిజం మాట్లాడుకోవాలంటే విలువలు నేను రాజకీయాల్లోనే ఉన్నాం ఎట్లీస్ట్ అటువంటి మహానుభావుల గురించి మనస్ఫూర్తిగా తలుచుకుంటే మరి ప్రస్తుత రాజకీయాల్లో విలువలు పెరుగుతాయనే ఒక చిన్న చిగులంత ఆశతో వారి గురించి మేము ఏదైనా మసాలా కవర్లు తువ్వాళ్ళ కవర్లు ఇంకెదో కవర్లు మాట్లాడుకుంటే చూసే ఈ రోజుల్లో మరి టెంగూరు ప్రకాశం మంత్రి గారి గురించి మాట్లాడితే ఎంతమందికి నచ్చుతున్నారు ఏదో నాకు తెలియదు కానీ నా మనస్సాక్షించుకోవాలి కదా వారి గురించి ఈరోజు మనం చేసుకుంటున్నా ఇక నిన్నటి సంఘటన మొన్నటి సంఘటన అందరినీ కూడా కలిసి వేసింది అచ్చుతాపురంలో ఆ ఘోర ప్రమాదం ఆ మృతులు మృతుల కుటుంబాలు అందరికీ కూడా నా ప్రగా సానుభూతి తెలియజేస్తున్న కుటుంబాలకి ఒక దిక్కుపోయినప్పుడు డబ్బు ఇవ్వటం అవసరం కానీ ఎంత ఇచ్చినా ధ్యానం వెల కట్టలే ఇక్కడ కూడా మళ్ళీ కొద్దిమంది రాజకీయంగా మాట్లాడటం కొంచెం బాధ అనిపిస్తుంది చేయగలిగిన సహాయం ప్రభుత్వం అకర్మాగార యాజమాన్యం అందరూ కూడా చేయవలసిన బాధ్యత అలాగే నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఆయన సంబంధిత ఎన్విరాన్మెంట్ శాఖ మంత్రిగా ఈ ఆడిట్ అనేది జరగాలి ఈ ఎన్విరాన్మెంట్ ఆడిట్ అండ్ ఈ సేఫ్టీ ఆడిట్ అనేది రెగ్యులర్గా జరగాలి అని మరి ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు ఆయన అభినందనలు ఆ నిర్ణయం తూచా తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ వారికి నా అభినందనలు అలాగే ఈరోజు గ్రామ సభలో రాష్ట్రంలోని పదమూడు వేల రెండు వందల గ్రామాలు అన్నింటిలో కూడా మరి ఎన్ఆర్జీఎస్ నిధులు కేంద్ర ప్రభుత్వం నైంటీ టెన్ రేషియోలో మనం ఖర్చు పెట్టుకోవాలి ఇక్కడ నైంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం వస్తుంది ఆ ఎన్ఆర్జీఎస్ నిధులు సుమారు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇయర్ మొత్తానికి మన రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది మరి దాన్ని సద్వినియోగపరచడంలో మరి గ్రామ సభల ద్వారా మరి గతంలో ఇంత మంచి ఆలోచన మరి గత ఐదు సంవత్సరాలుగా లేదు ఎవరో రాజకీయ నాయకులు అక్కడ లేని బిల్డింగులు కొన్ని కట్టి మరి దానికోసం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకి అవసరమైన పనులు చాలా చేయలేరు ఇప్పుడు అలా కాకుండా ప్రజల చేతే వారికి కావాల్సిన ప్రయారిటీ ఇష్యూస్ ఏంటి అనేది గ్రామ సభల ద్వారా నిర్ణయించుకోవాలి అనే ఆలోచన ఎక్సలెంట్ అది ఆచారంలో ఎంత బాగా చేస్తారు మరి ఒకే రోజు అన్ని ఊళ్ళల్లోనూ ఇది పెడతారు ఆలోచన మంచిది కానీ మరి ఒకే రోజు జాడవుడుగా ఆరు గంటల్లో మేము వెళ్ళాలన్నా మరి అన్ని ప్రాంతాలకు ఒకేసారి వెళ్ళలేం అలాగని మరీ ఎక్కువ టైం తీసుకోవటం కూడా కరెక్ట్ కాదు బట్ ఆలోచన గ్రామ సభ నిర్వహించాలి అన్న ఆలోచన అద్భుతం గ్రామ సభ ద్వారానే డిసైడ్ చేయాలి అలాగే మరి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ ఇచ్చిన డబ్బులన్నీ కూడా గత ప్రభుత్వం హాంఫర్ట్ చేసేది ఇప్పుడు హాంఫర్లు ఏమి లేకుండా మొత్తం అంతా కూడా ఆ పంచాయతీలకే ఆ పద్నాలుగు వందల పదకొండు వందల మరి అన్ని కోట్లు కూడా డైరెక్ట్గా పంచాయతీలకే ఇచ్చేస్తూ ఫైనాన్స్ మినిస్టర్ గారు పియల్ కేశవ్ గారు ఆ ఫైల్ సంతకం పెడుతున్న దృశ్యాలు కూడా మనం మీడియాలో చూసాం డెఫినెట్గా గాంధీజీ కన్నా గ్రామ స్వరాజ్యం దిశగా మళ్ళీ మరి మా ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తిరిగి గాంధీజీ గారి కలవన్న గ్రామ స్వరాజ్యం దిశగా ముందుకెళ్ళే ప్రయత్నం అత్యంత మధావాహం చూద్దాం చక్కటి రిజల్ట్స్ రావాలి అభివృద్ధి జరగాలి అని ఆస్ఫూర్తిగా కోరుకుందాం ఇక నేను ముఖ్యంగా ఇది చెప్పాలనుకుంటున్నాను